చిట్వేలి మండలం ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలోని మండలం పరిధిలోని కబ్జాలకు గురైన భూములను పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గం కార్యదర్శి జ్యోతి చున్నయ్య, రైతు సంఘం నాయకులు తిప్పన్న ప్రసాద్ మాట్లాడుతూ చిట్వేలి మండలం పరిధిలోని తిమ్మాయిపాలెం పంచాయతీ సర్వే నంబర్ 2లో మైలంపల్లి, అలాగే మైలపల్లి పంచాయతీ సర్వే నంబర్ 999/1లో ఉన్న భూములు రాత్రి సమయంలో జేసీబీ మిషన్లతో, డోజర్ మిషన్లతో పెట్టి భూమి చదును చేసి పెన్షన్ చేసి తీసి అరటి పిలకలు, మామిడి మొక్కలు నాటడం జరుగుతుందని అన్నారు. కబ్జాదారులు ప్రభుత్వం బంజారా భూములను కబ్జా చేస్తూ ఉండగా రెవెన్యూ వాళ్ళు కబ్జాదారులకు కొంతమంది వీఆర్ఓలు మధ్యవర్తులుగా మారి కబ్జాదారులకు తొత్తులుగా ఉండి వాళ్ళిచ్చినటువంటి ముడుపులు తీసుకొని నిజాయితీగా ఉన్నటువంటి రెవెన్యూ వారికి మచ్చ తెస్తున్నారని, అలాంటి వారిని జిల్లా కలెక్టర్ విచారణ జరిపి వెంటనే సస్పెండ్ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. చిట్వేలు మండలంలో భూ కబ్జాలకు అడ్డు అదుపు లేకుండా రాజకీయ అండదండలతో కోట్లకు విలువలు చేసే భూములపై కన్నేస్తున్నారని అన్నారు.
ఎవరికి తెలియకుండానే, ఇప్పుడు ఉన్నటువంటి తెలియకుండానే అంటే రెవెన్యూ యంత్రాంగానికి ఎట్లా తెలియకుండా ఉంటుందని మేము అడుగుతున్నాం. ఒకటే మాట, రెవెన్యూ యంత్రాంగానికి ఒకటే చెప్తున్నాం మేము. భూ కబ్జాదారులకు మీరు తొత్తులుగా మారకపోతే ఇంత భూమి ఎలా చేస్తారో అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా కష్టపడినారు ఈ భూమి కోసం, మాకు ఇంటి స్థలాలు లేవు కావాలని. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వచ్చి ఆపిన భూమి ఈ భూమి. ఇప్పుడు మేము చెప్తా ఉన్నాం రెవెన్యూ యంత్రాంగానికి, రేపు సాయంత్రంలోగా ఈ మొత్తం అంటి పిలకలన్నీ పీకి మొత్తం కంపంతా పీకేసి రెవెన్యూ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చేసుకుని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఆందోళన కార్యక్రమం చేపట్టి మేమే ఇక్కడ వచ్చి జెండాల పాతి ఇక్కడ ఉన్నటువంటి పేదలకు అప్పచెప్పుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఏం చెప్తున్నది, కబ్జాల భూములు ఎక్కడన్నా కబ్జాలు చేస్తే తాట తీస్తామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అంటా ఉన్నాడు. మరి ముఖ్యమంత్రి మాటను పెడసవును బట్టి మీరు రెవెన్యూ యంత్రాంగం వచ్చి భూ కబ్జాదారులకు కొమ్ములు కాస్తున్నారా? ఇది కరెక్ట్ కాదని మేము అడుగుతూ ఉన్నాం. రేపు సాయంత్రం లోపల పూర్తిగా వంతి పిల్లలు పీకి క్లియర్ చేసి రెవెన్యూ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చేసుకోకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఉన్నటువంటి ప్రజలందరినీ కలుపుకొని ఇక్కడ తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.